బీసీ రిజర్వేషన్ అనేది తెలంగాణ రాష్ట్రంలో చాలా చర్చనీయాంశమైన టాపిక్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనమైతే హైకోర్టు వద్ద ఉన్నాము. మనతో పాటు ఆ విషయంపై పూర్తిగా మాట్లాడడానికి కాంగ్రెస్ రాష్ట్ర రాష్ట్ర అధికార ప్రతినిధి లోకేష్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి, ఆ చెప్పండి సార్, అసలు రిజర్వేషన్ అనేది చెయ్యాలా వద్దా? మెయిన్ థింగ్ చెప్పండి. ఈ రోజు అయితే
ఖచ్చితంగా చేయాల్సింది. ఎందుకంటే బీసీల పక్షాన ధర్మం ఉంది, న్యాయం ఉంది. ధర్మము ఈ న్యాయబద్ధమైన కోరిక. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో భారత రాజ్యాంగంలో ఎక్కడ చెప్పలేదు. అంటే యాభై శాతం రిజర్వేషన్ స్లాబ్ ఉండాలా, ఇంత ఉండాలని చెప్పిన ఎక్కడ లేదు. సుప్రీంకోర్టు కొన్ని తీర్ కొన్ని కొన్ని తీర్పుల్లో చెప్పింది. కానీ ఆ తీర్పులో ఆ యొక్క ఆ కేసు సంబంధించి అది సపరేట్. అది ఉద్యోగ అవకాశం సంబంధించి యాభై శాతం స్లాబ్ ఉంది తప్ప రాజకీయ అవకాశం సంబంధించి ఎక్కడ లేదు. కాబట్టి తెలంగాణలో పూర్తి స్థాయిలో కులాలకు సంబంధించి కులగణన మనం జరిగింది. దానిలో యాభై ఆరు శాతం పైగా బీసీలు ఉన్నారు ఇక్కడ ఉన్నారు. కాబట్టి రాజకీయ ప్రాధాన్యత సరైనటువంటి అవగాహన, సరైనటువంటి అవకాశాలు కల్పించలేదు. కాబట్టి వారికి రాజకీయ అవకాశాలు కల్పించాలని ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే స్థానిక సంస్థల ఉందో కల్పించారు. కాబట్టి దాని మీద కొంతమంది ప్రతివాదులు, కొంతమంది వ్యక్తులు కోర్టులో కేసు వేసి ఈ జియో నైన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పని కోర్టులో కేసు వేశారు. నిన్న దానికి సంబంధించినటువంటి వాదోపవాదన జరిగింది. చాలా సందర్భాల్లో దాదాపుగా ఐదారు గంటల సేపు వాదన జరిగినప్పుడు కూడా పూర్తి స్థాయిలో నిన్న పూర్తి కాలేదు. ఎంతసేపటికి వాళ్ళు చెప్పింది చెప్పి ప్రతివాదులుగా ఉన్న వాళ్ళు చెప్పింది చెప్పి పాత కేసులు సంబంధించి చెప్తున్నారు తప్ప దాన్ని కరెక్ట్గా వాదన చేయటం లేదు. అందుకని తెలంగాణ ప్రాంతంలో రాజకీయ పరంగా అవకాశాలు అనేవి పూర్తి స్థాయిలో బీసీలు కలగలేదు. కాబట్టి రాజకీయ అవకాశాలు కల్పించడానికి స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టారు. కాబట్టి ఈ రోజు తీర్పు ఖచ్చితంగా బీసీలకు అనుకూలంగా రాబోతుంది. ఒకవేళ తీర్పు ఒకవేళ ఏ విధంగా వచ్చి ఒకవేళ రిజర్వ్ అయినా కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిందో దానికి అనుకూలంగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా నలభై రెండు శాతం అనుకూలంగా బీసీ సమాజం మొత్తం కూడా టికెట్స్ ఇవ్వాలని, అందుకని ఎటువంటి భయం లేకుండా ప్రజలందరూ కూడా రేపటి నుంచి ఈ రోజు నుంచి
ఇక్కడ ఇంకొకటి, అసలు బీసీ రిజర్వేషన్ ఇస్తే మాత్రం మిగతా వారి పరిస్థితి ఏమిటి అని చెప్పేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి స్టూడెంట్స్ తరపు నుంచి. దాన్ని ఏమంటారు మీరు?
అంటే ఏం ఆరోపణలా ఏమి
ఖచ్చితంగా అంటే వాళ్ళకి చేస్తే వేరే రాష్ట్రాల వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి కూడా చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి. వేరే వారి రాష్ట్రాల పరిస్థితి ఏంటి, తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే ఇప్పుడు వేరే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కావచ్చు, మరి వారి పరిస్థితి ఏంటి, వాళ్ళు కూడా అడుగుతారు కదా మేము అప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటున్నారు.
చేయాల్సింది.
ఓకే,
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా నలభై రెండు శాతం కాదు యాభై ఆరు శాతం ఇవ్వాల. ఐదు శాతం ఉన్నట్టు ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు కదా, ఐదు శాతం ఉన్న ఓసీలకి అయితేనేమో పది శాతం ఇచ్చినప్పుడు మేము ఏం మాట్లాడలేదు కదా.
మేము అరవై శాతం మంది ఉంటే మాకు యాభై నలభై శాతం ఇస్తే కూడా మీరు ఇట్లా మాట్లాడే తప్పు కదా అది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరంతో మాకంత వాటా అని చెప్పిన భారత రాజ్యాంగం చెప్పింది కదా, జనాభా దామాషా ప్రకారం ఎవరు వాటా వాళ్ళకు ఉండాలని. మరి మా వాటా మాకు వస్తున్నప్పుడు ప్రాబ్లం ఏంటంగా? ఒక తెలంగాణ కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇది ఇంప్లిమెంట్ కావాలా. ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయమైన కోరిక, ధర్మమైన కోరిక కాబట్టి ధర్మంగా న్యాయంగా అందరికి జరగాల్సిన న్యాయం జరిగింది కాబట్టి ఖచ్చితంగా జరగాల్సింది. తెలంగాణ కాదు మిగతా రాష్ట్రాలు కూడా ఇది ఇంప్లిమెంట్ కావాల్సిందే, ఇంట్లో తప్పే ఉంది దాంట్లో.
Okay
అందుకని ఖచ్చితంగా అమలు అవుతుంది. తీర్పు కూడా మనకు అనుకూలంగా రాబోతుంది, తెలంగాణలో బీసీలకు అనుకూలంగా రాబోతుంది కాబట్టి ఎటువంటి సందేశం లేదు. ధర్మమైన కోరిక కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరిగింది. ఇంతకుముందు వచ్చిన తీర్పులు వేరు, ఇంతకుముందు మహారాష్ట్రలో వచ్చిన తీర్పు కానీ ఇంతకుముందు తీర్పులు అవి రాజకీయ పరమైనటువంటి కాదు, ఉద్యోగ సంబంధించినటువంటి అంశాల్లో నలభై యాభై శాతం స్లాబ్ అని చెప్పని ఇచ్చారు కాబట్టి ఇది రాజకీయపరమైన అంశాలు, స్థానిక సంస్థలు రాజకీయంగా పట్టడం కోసం కాబట్టి ఉద్యోగ సంబంధించిన అంశాలు కాదు కాబట్టి ఈ తీర్పు ఖచ్చితంగా అనుకూలంగా బీసీలకు వస్తుందని చెప్పి నేను ఆశ వ్యక్తం చేస్తున్నాను.
right, thank you so much. అన్నా చెప్పండి, ఈ రోజు కోర్టు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతుంది మీకు?
నా పేరు నీలా వెంకటేష్, నేను బీసీ సంక్షేమ సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు కోర్టు కేసు విషయంలోనే చాలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కోర్టు హైకోర్టు సైడు చూడ చూస్తుంది. ఎందుకంటే మాకు పాజిటివ్గా వస్తుందని ఒక టెన్షన్ మొదలైంది. ఎందుకంటే ఎవరు ఏది అడ్డుకుంటారు, ఎవరు ఎక్కడ ఇది చేస్తారు, జడ్జీలు ఏ విధంగా ఆర్గ్యుమెంట్ ఏ విధంగా తీర్పు వస్తుందో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్ గా ఉన్నది.
Okay
కానీ మాకైతే పూర్తి స్వేచ్ఛ, పూర్తి నమ్మకం జడ్జిల మీద, హైకోర్టు జడ్జిల మీద మాకుంది. ఎందుకంటే బీసీలకు ఎవరు ఇచ్చేది బిచ్చ కాదు, ఇది హక్కు. ఎందుకంటే గత డెబ్బై సంవత్సరాల నుంచి అగ్ర అగ్రకుల పాలనల కింద బీసీలు ఉక్కు పాదాల కింద తుక్కువేయబడ్డారు. బట్ ఈసారైనా రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ యొక్క మాటలతోని, ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలతోని కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా కులగణన చేపట్టి ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఇస్తామని అన్నారో ఆ విధంగా ఆర్ కృష్ణ గారి మాటల ద్వారా ఏదైతే బీసీ డెడికేట్ కమిటీ అయితే వేసిండ్రో ఆ కమిటీ ద్వారా ఈరోజు మరి ఫార్టీ టూ పర్సెంట్ జీవో తీసి మరి అమలు చేయడానికి సిద్ధపడ్డది. దాన్ని వ్యతిరేకులుగా మళ్ళా కొంతమంది రెడ్డిస్ దాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని కోర్టుకు వెళ్ళారు. అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు భారత రాజ్యాంగం డాక్టర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఉంది. ఓసీలకు ఈబీఎస్డబ్ల్యూ మన కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులోనే వాళ్ళు ఉన్నది ఆరు శాతం అయితే పది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. అది వంద శాతం దాటలేదా? అంటే యాభై శాతం సీలింగ్ దాటలేదా? సుప్రీంకోర్టు చెప్పింది జనాభా ప్రాతిపదికంగా ఎప్పుడు ఎక్కువ జనాభా ఉంటుందో దాని ప్రతికంగా రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని సుప్రీంకోర్టు ఆదేశించింది. దాని తర్వాత దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేది ఏ విధంగా వర్డ్ వాడతారో అది మరి వీళ్ళకి అర్థం కావట్లేదా, చదువుకోవడం లేదా, మరి ఆ నాలెడ్జ్ లేదా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వీళ్ళకి అవగాహన లేకనా అనేది ఆలోచన చేయాలి. ఎందుకంటే రాష్ట్రానికే two two forty three T and two forty three D సిక్స్ ఆర్టికల్లోనే ఉంది, గవర్నమెంట్ ఆర్టికల్లోనే ఉంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వము జనాభా ప్రాతిపదికంగా జన రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని. ఇంకా దాంట్లో అడ్డంకులు ఏమున్నాయి? కాబట్టి ఈ రిజర్వేషన్లు పూర్తిగా బీసీలకు సపోర్ట్గా వస్తుంది, బీసీలు దీంట్లో విజయం సాధిస్తారు అని చెప్పేసి పూర్తి నమ్మకం, విశ్వాసం మాకుంది.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.